సామాజిక శాస్త్రాల పరిశోధనలు అత్యంత కీలకమైన గణాంకాలను శాస్త్రీయంగా ఎస్పీఎస్ఎస్ సాఫ్ట్వేర్ ద్వారా సులువుగా విశ్లేషించవచ్చునని ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ అన్నారు. ఎంజీయు మినీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన శిక్షణకు ఐబీఎం ప్రతినిధి పప్పు మెహంతా ఎస్పీఎస్ఎస్ వినియోగంపై పరిశోధకులకు వివరించారు. సామాజిక శాస్త్రాల పరిశోధనలు అత్యంత కీలకమైన గణాంకాలను శాస్త్రీయంగా ఎస్పీఎస్ఎస్ సాఫ్ట్వేర్ ద్వారా సులువుగా విశ్లేషించవచ్చునని ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. ఎంజేయు మినీ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన శిక్షణ ఐబీఎం ప్రతినిధి పప్పు మొహంతా ఎస్పీఎస్ఎస్ వినియోగంపై పరిశోధకులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి, కామర్స్ అండ్ బిజినెస్ మేనేజ్మెంట్ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య కౌత శ్రీదేవి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ డైరెక్టర్ ఆచార్య ఆకుల రవి, ఆచార్య సరిత, ఆచార్య శ్రీలక్ష్మి, డాక్టర్ అనురాధ, డాక్టర్ లక్ష్మీప్రభ తదితరులు అధ్యాపకులు పాల్గొన్నారు.